దేవర సినిమాని చూసి బయటకు వస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రతి విషయంలోనూ చుక్కెదురవుతుంది. మరి ఏం చేస్తాం, ఉన్న చోట కనీసం తినే తిండి, అలాగే మనం వెడుతున్నటువంటి చోటు ప్రతి ఒక్కటి కూడా పొల్యూటెడ్ గానే అనిపిస్తోంది. నిజంగా తన మనసులో ఒకటి బయట ఒకటి అనుకోకుండా ఉంటే మరి ఇదే చాలా చాలా మంచి విషయం అయిండేది. మరైతే ప్రతి ఒక్కరూ సైతం దేవర సినిమాని చూసి రెస్పాన్స్ ఇస్తుండగా జగన్మోహన్ రెడ్డి థియేటర్ దగ్గర కనపడడం అందరికీ షాక్ ఇస్తోంది. ఏపీలో వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ పేరు చెప్తే పూనకాలు వచ్చినట్టు ఊగిపోయేటువంటి మరి మంత్రులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు సైతం మరి పూనకాలు వచ్చినట్టుగా డాన్సులు చేస్తున్నారు. అంతా మా నాయకుడి మీద వేస్తారే అన్నట్టుగా పడుతున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద చెప్తున్నది కొత్త వార్త కాదు, ప్రస్తుతం తాజా వార్త. మరి ఎన్టీఆర్ దేవరా సినిమాని చూసి తన భార్య పిల్లలతో కలిసి ఎంజాయ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. సో లండన్లో ప్రస్తుతం ఈ విషయం అయితే షేర్ చేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. దేవరా సినిమా పైన ప్రతి ఒక్కరి రెస్పాన్స్ అయితే తెలుసుకోవాలని ఎదురు చూస్తూ ఆ రెస్పాన్స్ని మంచి ఫీడ్బ్యాక్గా తీసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా తన బాధ్యతలను చేస్తూ మరి వెళ్తున్నారు. అయితే ఎన్టీఆర్ అంటే ఫస్ట్ నుంచి అభిమానం అని చెప్తున్నటువంటి మరి ఈయన తాజాగా ఎంతో అద్భుతమైనటువంటి కొరియోగ్రఫీతో చాలా చక్కగా చేశారు. సినిమా కానీ పాటలు కానీ చాలా బాగున్నాయి. అండ్ దేవర సినిమా డైరెక్టర్ అయినటువంటి కొరటాల శివ ఈ సినిమాని ఎన్టీఆర్తో నడిపించిన తీరు అమేజింగ్ అంటూ, సో ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి పార్ట్కి లీడ్గా సెకండ్ పార్ట్ కూడా రాబోతుండడంతో సినిమా నాకు నచ్చింది అంటున్నారు జగన్.